ఒక సంచలన బహిరంగ లేఖ గురించి మాట్లాడుకుందాం ఇవాళ మనం. సో కవితక్క రాసిన బహిరంగ లేఖ కాదు ఇది. బీఆర్ఎస్ పార్టీ అభిమాని తెలంగాణకు శ్రీరామ్ రక్ష కేసీఆర్ అని ఎక్స్లో ఒక అకౌంట్ మెయింటైన్ చేస్తాడు. ఆయననే ఒక ఆవేదనతో ఒక లేఖ రాసిండు. కేటీఆర్, గౌరవ కేటీఆర్ గారికి అని మొదలుపెట్టి సో నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి కేసీఆర్ గారి ఉద్యమ ప్రస్థానాన్ని ప్రస్తావిస్తూ చివరికి ఒక రెండు మూడు విషయాలు చెప్పి అవి మనం కూడా మాట్లాడుకోవాలి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే వాడు రాసిన విషపురాతలను మీద చట్టపరమైన విచారణ ప్రారంభించాలని ఏబిఎన్ గురించి మాట్లాడాడు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులు ఏబిఎన్ ఛానల్కి ఇంటర్వ్యూకి పోకూడదు అంటుండు. అట్లా ఇవన్నీ పట్టించుకోకుండా వదిలేస్తే అమరవీరుల ఆత్మలు ఘోషిస్తాయి అంటుండు. సో ఆయన ఎంత ఆవేదనతో రాసి ఉంటాడు. కానీ పాపం ఆ అభిమాని తెలియని ముచ్చట ఏంటంటే ఆంధ్ర ఛానళ్ళు తెలంగాణ ఛానళ్ళు అని వాళ్ళకి లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర నాయకులతోటి వాళ్ళు పెట్టిన పెట్టుబడుల మీద బతికిరు, వాళ్ళ దగ్గర వసూలు చేసిరు, వాళ్ళతోటి దందాలు చేసిరు, చాలా కనెక్షన్స్ మెయింటైన్ చేసిరు వీళ్ళు. సో ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర ఛానల్లో ఇంటర్వ్యూ అన్ని అన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు పోతారు. వాళ్లకు కావాల్సింది అల్టిమేట్గా అధికారం మాత్రమే. సో ఈ ఈ కార్యకర్తకు కానీ ఈ అభిమానికి కానీ మిగతా రాష్ట్రంలో ఉన్న అందరు అభిమానులు ఒక్కడే గుర్తుపెట్టుకోరు, రాజకీయ నాయకుడికి లేదా బీఆర్ఎస్ పార్టీకి అల్టిమేట్గా వాళ్ళకి కావాల్సింది అధికారం, ధనదాహం. సో వాళ్ళ ధనదాహం కోసం, వాళ్ళ అధికార దాహం కోసం మనం ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు దయచేసి. సో ఉద్యమ సమయంలో చాలామంది బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకోరు. ఆ తర్వాత కూడా అధికారం పోయిన తర్వాత మళ్ళీ తెలంగాణ గురించి సోయొచ్చి వీళ్ళకి అప్పుడు కార్యకర్తలు ఉద్యమకారులు మళ్ళీ యాదికొచ్చి ఆ ఆటో వాళ్ళు ఫ్రీ బస్ పెట్టినప్పుడు ఆటో వాళ్ళని ఎవరన్నా ఒకళ్ళు చంపుదామని చూసిర్రు, వీలు కాలే. సో అక్కడ మిస్ అయిపోయింది, సెంటిమెంట్ రాజేద్దామని చూసారు. ఆ తర్వాత అశోక్ నగర్లో విద్యార్థులు నిరుద్యోగుల పేరుతోటి విద్యార్థులను ఆగమాగం చేసి రోడ్ల మీద కూర్చుండబెట్టి నోటిఫికేషన్ల విషయంలో గందరగోళానికి గురి చేసి మీకోసం ఎంత దూరమైనా కొట్లాడుతా అన్న కేటీఆర్ మధ్యలో పాపం ఆ కేసు ఓడిపోయినా కూడా పట్టించుకోవాలి, అటెంకలు పోలే. అక్కడ విద్యార్థులు ఎవరైనా చంపి తర్వాత మళ్ళా ఆ సెంటిమెంట్ రాజేద్దామని చూసారు, అక్కడ కూడా వర్కౌట్ కాలే. ఇట్లా ఎక్కడ సందర్భం దొరికితే, ఎక్కడ ఇష్యూ దొరికితే అక్కడ ఆ హెచ్యుయు భూముల వివాదాలు కూడా ఏదో తలదూరుదామని చూసారు, కానీ అక్కడ వర్కౌట్ కాలే, కొంత ఇంటలెక్చువల్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి. సో ఇట్లా ఎక్కడ ఒక దగ్గర ఒక సెంటిమెంట్ రాజేయాలి, ఒక సిచ్యువేషన్ వాళ్ళ క్రియేట్ కావాలి, అక్కడ ఎవరైనా ఒకరు చంపి, అంటే చంపి మీన్స్ వాళ్ళు చేతులతో చంపడం కాదు, ఈ సెంటిమెంట్ తోటి వాళ్ళని చంపేసి ఆ సెంటిమెంట్ని వాళ్ళ అధికారం తీసుకోవడానికి వాడుకోవాలని చెప్పేసి అయితే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఇవాళ మనం వీళ్ళు తెలంగాణ రాష్ట్ర సాధన ఏర్పాటు కోసం, ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఏర్పాటైన బీఆర్ఎస్ పార్టీ ఆంధ్రాలో పోటీ చేయొచ్చు, మహారాష్ట్రలో పోటీ చేయొచ్చు, యూపీ బీహార్ అనుకుంటా ఉత్తర ఉత్తరాది మొత్తం, ఉత్తర భారతదేశం మొత్తం తిరగవచ్చు తప్పితే మళ్ళా చంద్రబాబు నాయుడు తెలంగాణకు రావద్దని ఒక కొత్త దుకాణం పెడతారు. చూడురు, బాగా గమనించురు మీరే, తెలంగాణ ఆంధ్ర అని వాళ్ళకి అధికారం అవసరమైనప్పుడు రాజకీయాల కోసం మాత్రం తెలంగాణ ఆంధ్ర అని డిఫరెన్షియేట్ చేసుకొస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి జై తెలంగాణ అంటలేడు, బీజేపీలు తెలంగాణలో అవసరం లేదంటారు అని చెప్పేసి ఒక దుకాణం పెడతారు కదా. సో మళ్ళీ వీళ్ళు తెలంగాణ నిజాం ఇవ్వాలి ఎందుకు ఎత్తుకుర్రు?
దేశ రాజకీయాలు వర్కౌట్ కాలేదు కాబట్టే మళ్ళీ తెలంగాణ వాదం ఎత్తుకున్నారు తప్పితే వీళ్ళు తెలంగాణలో ఉండకపోయేటోళ్ళు. కుదిరితే దేశ రాజకీయాలు కాదు, ఈ దేశాన్నే విడిచిపెట్టి పోదామని చూస్తున్నటువంటి పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్న విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోరి. వాళ్ళ వలలో వాళ్ళ ట్రాప్లో పడద్దు, అనవసరంగా ఆత్మ బలిదానాలు చేసుకోవద్దు. వాళ్ళ మళ్ళా ఈ కుటుంబంలో వాళ్ళ దుకాణం పెట్టిరు, ఆ కవిత కోదిక్కు, హరీష్ రావు ఓదిక్కు, కేటీఆర్ ఓదిక్కు, మీడియా స్పేస్ కోసం కొట్లాడుతూ రోజుకోలు ఆ దుకాణం పెట్టుకుంటారు, ఆంధ్ర మీడియాలు తిరుగుతారు. అవసరమైతే అక్కడెక్కడో ఎక్కడ మీడియాలన్నా తిరుగుతారు, జాతీయ మీడియాలో కూడా తిరుగుతారు. వాళ్ళ గురించి మీరు అసలు అనవసరంగా తన్నుకొని సావకుర్రి. ఉంటే ఏదో ఒక పార్టీలో ఉండుర్రి, లేకపోతే సప్పుడే కుక్కోరి. వాళ్ళ సెంటిమెంట్లకు వాళ్ళ రాజకీయాలకు బలి కావద్దని చెప్పేసి కూడా తెలంగాణ యువతకు మరొక్కసారి హెచ్చరిస్తున్నారు.